జూనియర్ ఎన్టీఆర్ తో వీడియో కాల్ మాట్లాడిన కాజల్. కాజల్ మాత్రం ఇప్పుడు ఇలా జూనియర్ ఎన్టీఆర్తో కాల్ మాట్లాడేసరికి ఈ విషయాలు తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. వీరిద్దరి కలయికలో సినిమా రాబోతుందా అంటూ చాలా చాలా ఎగ్జైటింగ్గా చూస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. కాజల్ అగర్వాల్ టాలీవుడ్ ఇండస్ట్రీకి క్వీన్గా ఎంతో మంచి పేరు సంపాదించుకున్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. ఆమె మాత్రం పెళ్ళికి ముందు ఎంతో, ఇక ఒక్క మాటలో చెప్పాలంటే సినిమా కెరియర్పై పూర్తి ఫోకస్ పెడుతుంది. పెళ్లి తర్వాత కూడా మళ్ళీ కంబ్యాక్ ఇచ్చి అందరినీ కూడా అలరిస్తూనే ఉంది కాజల్ అగర్వాల్. అయితే మరి అలాంటి ముద్దుగుమ్మ ఇప్పుడు ఏకంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి కాల్ చేసిందట. ఇక వీడియో కాల్ చేయడం మాత్రమే కాకుండా ఆమె మాట్లాడుతూ, మీరంటే నాకు చాలా చాలా అభిమానం, మీతో సినిమా తీయాలని నేను ఎన్నోసార్లు అనుకున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ యొక్క RRR movie తర్వాత మీ యొక్క అద్భుతమైన మ్యాన్ ఆఫ్ మాసెస్ ఇంకా పెరగడం నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. అందుకోసమని ఖచ్చితంగా మీతో సినిమా నేను చేయాలని పట్టుపట్టాను. ఖచ్చితంగా నాకు మాత్రం మీతో సినిమా చేసే అవకాశం వస్తే వెంటనే సైన్ చేస్తాను అంటూ ఆ కాజల్ అగర్వాల్ జూనియర్ ఎన్టీఆర్ గారితో చెప్పుకొచ్చిందట. ఈ మాటలు విన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. ఎంతైనా మరి టాలీవుడ్ క్వీన్ కాజల్ అగర్వాల్ ఏకంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి కాల్ చేసేసరికి ఎన్టీఆర్ గారు కూడా ఖచ్చితంగా మీతో సినిమా తీయడం నాకు ఇష్టమే, ఆ ప్రాజెక్టు రావాలని ఆ దేవుణ్ణి కోరుకుందామంటూ చెప్పుకొచ్చారట.